పద. సరేగాని ఈ ఇల్లెవరిది? కొత్త ఇల్లు భలే కట్టారు.
ఆ ముద్దోడిదే.
అబ్బా,
అబ్బాయింది, వాడికి పెండ్లి సంబంధాలు కూడా చూస్తున్నారే.
వాడికి పిల్లని కూడా ఇస్తారంటే వాణ్ణి గోల గోల చేసి పోవాలా. పదవే.
మనకెందుకు రావే.
కాదే, నన్ను బళ్ళో ఏమి గోల చేసేవాడని వాడి సంగతి తేలవాలా.
వద్దు రావే.
నోరు మూసుకుని నా ఎంబడ్రా. ఒరే మొద్దోడా, తలుపు తీయరా.
రాయి తీసుకొని బొక్క పెడతా, నన్ను ముద్దోటంటావా?
ఏరా, నన్ను బొక్క పెడతావా?
వామ్మో లలిత అమ్మాయో నువ్వా? అమ్మమ్మ అప్పుడు చాలా కిందట లలిత అమ్మాయి వచ్చిందమ్మో.
ఏం లలిత, బాగున్నావా? చానాళ్లకొచ్చావు. పిల్లలెంతమంది?
నాకింకా పెళ్ళే కాలా.
పిల్లలు పుట్టుంటారే, అమ్ముకొని ఉంటది.
పళ్ళు రాలిపోతాయి రాస్కెల్.
అవును, ఇప్పుడు దాకా పెండ్లెందుకాలా?
చాలా సంబంధాలొచ్చి వెనక్కిపోయినాయి.
ఎందుకని?
సంబంధానికి మామూలుగానే వస్తారు. ఆస్తి బోలెడు ఉండే నేనొక్క పిల్లనే అయితిని. వాళ్ళిష్టం వచ్చినట్లు కట్నాలు అడుగుతున్నారు. మా నాయని కోపం వచ్చి ఎల్లిపోమ్మంటాడు.
అట్లనుకుంటే ఆడపిల్ల ఈ రోజుల్లో కట్నాలు లేకుండా బయటికి పోవడమే.
అవునమ్మో, మందు లేకపోతే ప్రాణం పైకి పోద్ది, మనీ ఉంటే ఆడపిల్ల బయటికి పోద్ది.
అవును లలిత, మా అబ్బాయిని చేసుకోకూడదు?
చీ, ఈ మొద్దన్నా చేసుకోవటం తపాళ ముఖం.
నీ కాడికి అందగాడే, మా అబ్బాయికి ఏం తక్కువని?
వామ్మో లలిత నాకొద్దే, కోపం వస్తే మనిషి బొడ్లో పెట్టుకుంటది.
చి ఊరుకోరా.
నేను పోతున్నానమ్మా.
ఏంటి మా అబ్బాయి సంగతి?
ఏమో నాకు తెలీదు, మా నాయన్ని అడుక్కోండి.
అరే పొద్దుగూకింది, లలితమ్మాయిని అక్కడ దాకా వదిలిపెట్టిరారా.
రామాయో వెళ్దాం.
ఏరా, నీకు నేను కావాలా పెండ్లికి?
ఏమో నాకు తెలీదు, మమ్మని అడుక్కోపో.
తెగ సంబంధాలు చూస్తున్నారంటగా, కట్నాలు లక్షలు లక్షలు, నత్తిదాన్ని మూగిదాన్ని, అంతకాడికి నీ ముఖానికి ఇంకెవరు దొరుకుతారు?
నచ్చిదాన్ని ముగిదానన్నా మేము చూస్తున్నాం, అసలు నిన్ను ఎవడు చూడటం లేదుగా.
అరే మొహం పగులుద్ది జాగ్రత్త. నాకే బోలెడాస్తుంది, కొండ మీద కోతి దిగొచ్చుద్ది.
అబ్బో కోతి మీద పోయింది బుద్ధి, వద్దు కుక్కం చేసుకో, వాకిట్లో ఉంటది.
నీ మొహం మీద వాటి మొహాలే బాగుంటాయి. ఆ ముఖం ఆ కన్ను చూడు ఎట్లా పుట్టిందో.
ఏ నాకనుకే, నాది రాజకీయ కన్ను,
రాజకీయ కన్నా అదెట్లా ఉంటది?
జనాన్ని చూడదు, ఎప్పుడు జేబులు చూస్తుంటది. ఏమి నవ్వది, మొగుడు ముంచె నవ్వు.
ఏయ్, పళ్ళు రాలుతాయి, నాది వరాల నవ్వు.
వరాల నవ్వు కాదది, ఎలక్షన్లో ఓడిపోయినాడు ఏడవలేక నవ్వుతుంటాడే ఆ నవ్వు అది.
ఏయ్ మొద్దోడా, ఇరగదీస్తా నిన్ను.
నిన్ను ఇంటి దాకా వదిలిపెట్టను బా.
మొద్దు మొద్దు, చీకటిగా ఉంది, పోబాకరా.
మరే ఒక మాట అడగనా?
ఏం మాటది అడుగు.
మరే నన్నే పెళ్లి చేసుకుంటావా?
ఈ మాటేనా? ఏదో అనుకున్నా, చేసుకుంటాలే.
నిజంగానా?
నిజంగా.
ఒట్టే అట్టకాదమ్మాయో, ఒట్టేసి గిల్లాలా.
ఒట్టు. సరే గిల్లా.
అమ్మా అమ్మా నాకు పెళ్ళి అయిపోద్ది, అబ్బాయి పుట్టి ముఖ్యమంత్రి అయి బియ్యం కిలో రూపాయి అమ్మిస్తాడు, జనానికి కరువు పోయి ఎవరి అబ్బాయి ఏ తండ్రి కన్నాడని చెప్పుకుంటుంటే ముద్దబ్బాయి కొడుకు అని తెలిసినప్పుడు నా స్వామి రంగా అమ్మో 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 అమ్మో.
మురిగుంట్లో పడ్డావు పడు, బుద్ధి రావాలా. పెళ్ళా ముఖ్యమంత్రా, మురిగుంట్లోనే పడిచావు. ఛీ!
చీకట్లో చేసుకుంటానని వెళ్తురు బాగానే వెళ్తున్నావా? అమ్మాయో నా పెళ్ళి, పెళ్ళి అమ్మాయో పెళ్ళి పెళ్ళి.
కట్నం లేకపోతే మా నాన్న అడుక్కోపోండి అంతే.
అమ్మా
అమ్మో అమ్మో, ఇదేందిరా ఒంటి నిండా బురద, ఏడబడ్డావురా?
లలిత అమ్మాయితో పోతూ పెళ్లి సంగతి ఎత్తంగానే బురదలో నెట్టిందే.
పెండ్లేందిరా?
ఆ అమ్మాయి అడిగిందే, కట్నం లేకపోతే చేసుకుంటాను మా నాయనతో మాట్లాడమంది. అమ్మా చాలా ఆస్తి ఉందంటమ్మా.
వాళ్ళ నాయన మనకిస్తాడంట్రా, కట్నం లేకుండా ఎట్లరా?
నీకేం తెలిసే, ఇప్పుడు దేశంలో ఎవరైనా ముందు పిల్ల నచ్చితే మా కట్నం వద్దు అంటారు, పెళ్లి రోజు కట్నం కావాలని పేచి పెట్టుకుంటారు. ఇక సచ్చినట్లు అడిగినంత ఇయ్యాల్సిందేగా. అదమ్మా నా ఆలోచన.
అబ్బా భలే ఉందిరా ఆలోచన, ఏమి తెలివిరా నీది.
మరి ఏమనుకున్నా, నాది రాజకీయ తెలివే. ఓటుకొచ్చినప్పుడేమో కొత్తలు కట్టిస్తా ఉంటారు, సీటు రాగానే ఉండలు పీకేస్తారు.
సరే ఇవ్వేళే పోదాం కానీ.
నేను రెడీ లలిత దగ్గరకు.
ఉండయ్యా, దేవుడికి దండం పెట్టుకెళదాం.
అమ్మ ఆగు, వాళ్ళిద్దరు వస్తున్నారే.
వాళ్ళకేమిరా?
ఆయన ఎవరని ఇంటికాడ పెళ్ళాం బిడ్డలు పస్తులు పడి సస్తుంటే ఉంచుకున్న దాన్ని తీసుకెళ్లి పుణ్యక్షేత్రాలు చూపించడానికి పోతున్నాడు పనికిమాలిన ఎదవ.
ఛీ రారా.
పదా
అమ్మా లలిత, ఎవరా వచ్చేది? మన ఇంటికి లాగే ఉంది చూడమ్మా.
నాన్నో వీళ్లేనే చెప్పింది, వస్తున్నారు, కట్నం లేకుండా నన్ను చేసుకుంటానన్నారు.
నిజమేనా అమ్మా?
నిజమే నాన్నా.
అమ్మో, ఆ ఇల్లేనే చూడవే, ఆ డాబాలు బండ్లు ఎన్ని ఉన్నాయో చూడమ్మో.
ఒరేయ్ జాగ్రత్త.
రండి రండి, కుర్చీల మీద కూర్చోండి. కాఫీ తాగుతారా కొబ్బరి బొండాలా?
వద్దండి, తాగే వచ్చాం. మేం వచ్చిన సంగతి అమ్మాయి చెప్పే ఉంటదనుకుంటాను.
చెప్పింది చెప్పింది, బోలెడు ఆస్తి జీతగాళ్ళు అంతా ఉంది, పిల్లొక్కతే.
విన్నాను, అబ్బాయి అమ్మాయి ఒకే బళ్ళో చదివారంట, మంచి స్నేహితం కూడా.
చదువుకుంది కదూ, కట్నం ఇచ్చి చేసుకోవడం దానికి ఇష్టం లేదు. బోలెడు సంబంధాలు వచ్చినాయి, ఒక్కతే ఆస్తుండా. అయినా కట్నం రొక్కంగా వాళ్ళు అడిగినంత ఇస్తే గాని పెండ్లి చేసుకోమని తిరిగిపోతున్నారు.
మా అబ్బాయి నచ్చాడా బాబు?
అబ్బాయికేం ఈడు జోడు బాగుంది, అమ్మాయిని కూడా చూసుకోండి.
అమ్మాయికే బంగారు బొమ్మ.
మరి అబ్బాయికి అమ్మాయికి నచ్చాలగా,
అబ్బాయికి నచ్చే వచ్చామండి.
మరి అమ్మాయిని కూడా అడగాలగా.
మరి అడగండి లోపలికెళ్ళి.
అమ్మా ఏంటి నీ ఉద్దేశం? అబ్బాయికి చదువు ఎక్కువ లేదు,
చేసుకుంటా, చదువు లేకపోయినా భలే తెలివి కలవాడు.
ఏమన్నదండి అమ్మాయి?
అమ్మాయికి ఇష్టమే, మరి పండు పసుపు పెడతారా?
ఎందుకండి ఇవన్నీ, ఒకేసారి లగ్నం పెట్టుకుని పెండ్లి చేసుకోవడమే.
సరే మీ ఇష్టం, కట్నం ఇప్పుడేమి ఇవ్వను.
కొద్దిగా అన్న ఇకపోతే ఎట్లా?
అబ్బాయి ఎక్కడికో పోతున్నాడేంటి?
ఒరే ఒరే ఎక్కడికి రా పోతున్నావు?
అమ్మా నువ్వు కట్నం అడితేనే బావిలో పడతా.
అమ్మా లలిత, అమ్మా లలిత, బావిలో పడతానికి పోతున్నాడు, నా వల్ల కాదు గాని కొంచెం లాక్కురా తల్లి.
అరే ఎక్కడికి రా పరిగెత్తున్నావు?
బావిలో పడటానికి
ఎందుకు? మా నాన్న నన్ను నీకిస్తానన్నాడుగా.
అందుకాదు, మా అమ్మ కట్నం అడుగుతుంది, కట్నం అడిగితే నాకు ఇష్టం లేదు, నేను బావిలో పడతా.
నన్ను చంపుకున్నట్టే. పెళ్ళైతే నీ భార్యని కదా, నా మాట వినవా?
నిజమేనమ్మాయో, పెళ్ళైనాక నన్ను తన్నకూడదు.
చీ తప్పు, భర్తను తంతే కళ్ళు పోతాయి.
అదేంది దేశంలో ఒక్కొక్కరు మొగుడిని రోజుకు రెండు సార్లైనా తంతుంటారుగా.
చీ, తప్పురా మొద్దోడా.
నీ ముఖం చూడపో.
ఏందిరా?
నిన్ను పెళ్లి చేసుకుంటుంటే ఇంకా నన్ను ముద్దోడు అంటున్నావు.
ఏమనాలో చెప్పు.
నన్నే ముద్దేశ్వరరావు గారు అనాలి.
రండి మొద్దేశ్వరరావు గారు.
వస్తున్నా కానీ మయో మరే ఒక ముద్దిస్తావా?
తప్పు, అవతల నాన్న.
ఎందుకమ్మా లలిత అబ్బాయి బాయిలో పడేది?
కట్నం తీసుకోడంట. వాళ్ళమ్మ మనల్ని కట్నం అడగగానే బాయిలో పడతానికి పోతున్నాడు.
అబ్బా, నా మనసుకు నచ్చినాడమ్మా. సరే గాని పండు పసుపు కూడా వద్దు, ముందు ఏ లగ్నం ఉంటే ఆ లగ్నానికి చేద్దాం. మీరు కూర్చుని ఉండండి, నేను బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళొస్తా.
అమ్మాయి లలిత, ఆస్తి ఎంత ఉంటది?
కోటి రూపాయలు దాటుద్ది.
పంతులు గారిని అడిగాను, రేపు ప్రొద్దుటే ఒక లగ్నం ఉందంట, అది తప్పితే మూడు నెలల దాకా లగ్నాలు లేవంట. రేపు సాయంత్రమే పెళ్లి.
సరే మీ ఇష్టం, మేం వెళ్ళి పెళ్లి పనులు చూసుకుంటాం.
మీరు వెళ్ళొద్దు, నాకు ఒక్క అమ్మాయే, నా ఇంటి దగ్గరే పెళ్లి. అన్ని విషయాలు జీతగాళ్ళు నేను చూసుకుంటాము, మీరు ఇక్కడే ఉండండి. అమ్మాయి లలిత, అత్తమ్మ అబ్బాయి ఇక్కడే ఉంటారు, ఏం కావాలో చూస్తుండు.
ఏంటి నాన్నా? సరే.
వాళ్ళకేం తక్కువరా?
అమ్మో, మేళగాళ్ళు పంతులు గారు కూడా వచ్చేసారే.
నువ్వు ఊరుకోరా నాశన పోడా.
వెంకయ్య గారు ఇంకా కూర్చునే ఉన్నారేంది? తొమ్మిది గంటలకే లగ్నం. లేచి స్నానాలు చేసి పెండ్లి కొడుకుని పెండ్లి కూతుర్ని చేస్తే కాళ్ళ గోళ్ళైనాక వెంటనే లగ్నాన్ని కూర్చోవాలా.
కానిచ్చి రాండి అమ్మాయి, చుట్టాలందరూ వచ్చేశారు.
కూర్చో అమ్మా, కూర్చో పీట మీద.
పెళ్లి కొడుకు వచ్చి పెళ్లి కూతురు పక్కన కూర్చోవాలా. అబ్బాయిని పిలవండమ్మా.
మీ అబ్బాయి ఏడమ్మా, లగ్నం మించిపోతుంది, పిలువమ్మా.
వాడలి కూర్చున్నాడండి ఇంట్లో.
ఎందుకు?
ఏమో మీరే వెళ్ళి పిలవండి, నే పిలిస్తే రావడంలా.
ఏంటబ్బా ఇక్కడ కూర్చున్నావు, లగ్నం మించిపోతుంది, తొందరగా రాయ్యా.
నాకొద్దా పిల్ల, కట్నం ఏది ఇప్పుడు కావాలా?
వామ్మో, ఏంది బాబు వద్దంటివిగా? ఎంత కావాలో చెప్పు బాబు, పది మంది చుట్టుపక్కల తేలికైపోతాను. ఎంత కావాలయ్యా?
నీకున్న ఆస్తి మొత్తం రాసి నా చేతి కాగితం ఇస్తే నీ కూతురు మెళ్ళ తాలిబొట్టు కడతా, లేకపోతే ఇక నీ కూతురు ఎవరూ చేసుకోరు, చూసుకో.
వామ్మో ఓరి నాయనో, ఇంకేముందమ్మా, మన జీవితాలు పాడైపోయినాయమ్మా.
ఏంటి నాన్నా? ఏమైంది? ఏడవ మాక, చెప్పు నాన్నా.
మన ఆస్తి మొత్తం రాసిస్తే నీ మెళ్ళ తాళి కడతాడంటమ్మా.
ఓరి దుర్మార్గుడా, నాన్నా నువ్వు ఏడవ మాక. దేశానికి వాడికి నే బుద్ధి చెప్పాల, ఉండు నాన్నా. ఏం మొద్దేశ్వరరావు గారు, ముందు కట్నం ఏమి వద్దని తీరా లగ్నానికి పీటల మీద కూర్చున్నాక ఆస్తి మొత్తం రాసిస్తేనే గాని నా మెళ్ళ తాలిబొట్టు కట్టవా?
కట్టను.
అంతేనా?
కట్టను.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు.
తాళి కట్టను బా.
నాన్నా!
ఏందమ్మా?
మన కొత్త జీతగాడు రామారావుని పిలువు నాన్నా.
ఎందుకమ్మా?
పిలవాలి.
సరే.
పిలిచారా అమ్మగారు?
రామారావు, ఇదిగో తాళిబొట్టు, నా మెళ్ళో కట్టు.
ఓమ్మో,
రా, దగ్గరకు రా, మెళ్ళ తాళి కట్టు.
అమ్మో, నా పెళ్ళాన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు? అమ్మో అమ్మో, నా పెళ్ళాన్ని ఎవరు పెళ్లి చేసుకున్నారు?
అరే
నాయనా
కట్నం కావాలా?
ఎప్పుడు ఇట్లా చేయనమ్మా, ఎప్పుడు ఏంటి పోతానమ్మా, బుద్ధి వచ్చిందమ్మా. అమ్మా అమ్మా
నీ ఒక్కడి కోసమే కాదురా, దేశంలో
దేశంలో కట్నాలు తీసుకునే అల్లులకు, మామలకు, అత్తలకు, ఆడబిడ్డలకు అందరికీ చెప్పరా.
అమ్మా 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 అమ్మా.
అమ్మా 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 కొట్ట బాగా నాయన నాయన ఇప్పుడు తీసేది కట్నాలు నాకు వద్దయ్యా, వద్దయ్యా మీ దండం పెడతానయ్యా, నాకు దేశానికి దేశానికి కూడా చెప్తాను అయ్యా, ఎవరు కట్నాలు తీసుకోపోకండి అయ్యా. కొడుకులు ఎదవలైనా కట్నాల మోజుతో కోడళ్ళ గొంతులు గోయు కొంపలు ముంచడి మామలారా. అమ్మా అమ్మా ఆడదై పుట్టి ఆడపిల్లలనే కాల్చి చంపు అసలైన తిరుగుబోతు అత్తలారా. మగుని ముండను చేసి పుట్టింట చేరి చీటికి మాటికి ఎక్కులు చెప్పి వదిన మర్దళ్ళనే ఏడిపించు పడుపు గత్తెల కన్నా హీనమైన ఆడబిడ్డలారా. అమ్మా అమ్మా ఎంతో చదివి పెద్ద ఉద్యోగి అయినా అతమామల ఆస్తి గడ్డికై ఆశపడి భార్యనే కొట్టి చంపెడి ఊర పందులకైన నీచమైన భర్తలారా, తప్పదింక మీకు ఆడపిల్లల గల్ల తల్లిదండ్రుల ఉసురు కుష్టుబుట్టి పురుగులు పడి చత్తురు ఏనాటికైనా. చిరకాలం బ్రతకరా చీరాల సుబ్బా. వా, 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 వా.